తెలుగు సినిమాలు రాబోయే 6 నెలల్లో ఎన్ని విడుదలవుతాయి? అందులో పెద్ద హీరోల చిత్రాలు ఎన్నున్నాయి? ఇది ఇలాగే కంటిన్యూ అయితే థియేటర్ల పరిస్థితి ఏంటి? బాహుబలి విడుదలై 45 రోజులు దాటి 50వ రోజుకి చేరుకుంటుంది. ఇంతవరకు ఒక్క పెద్ద సినిమా విడుదల కాలేదు. ఈ నెల 23వ తేదీ బన్నీ నటించిన డీజే ఉంటుంది. అంటే 2 నెలల తర్వాత మరో పెద్ద సినిమా. దీని తర్వాత జూలై, ఆగస్టు నెలల్లో పెద్ద సినిమా జాడలేవి కనిపించడం లేదు. సెప్టెంబర్ 1వ తేదీ జూనియర్ Jai Lava Kusa విడుదల అవుతుందని అంటున్నారు, కానీ కష్టమే. అక్టోబర్ గాని నవంబర్ గాని విడుదలవచ్చు. సెప్టెంబర్ 29వ తేదీ మాత్రం Balayya Puri combination cinema Paisa Vasool confirm release ఖచ్చితంగా ఉంటుంది. అంటే జూన్ 23వ తేదీ నుంచి సెప్టెంబర్ 29వ తేదీ వరకు పెద్ద సినిమాలు ఏవీ లేవు. దీని తర్వాత జూనియర్ లవకుశ ఈ సంవత్సరం వస్తుంది. ఆ తర్వాత మహేష్ బాబు స్పైడర్ అంటున్నారు. వీటన్నింటి మధ్యలో అక్కినేని నాగార్జున ప్రముఖ పాత్ర పోషించిన రాజుగారి గది 2 విడుదలవుతుంది. ఇక power star Trivikram combination cinema Ram Charan హీరోగా రంగస్థలం 1985 ఈ సినిమా, ఇవి రెండు వచ్చే సంక్రాంతికి ఫిక్స్ అని అంటున్నారు. ఈ రెంటికి తోడు బాలయ్య కె రవికుమార్ల కాంబినేషన్ సినిమా వచ్చే నెలలో ప్రారంభం అయి సంక్రాంతికి రిలీజ్ అంటున్నారు. అంటే ఒక్కసారిగా సంక్రాంతి రేసులో 3 పెద్ద సినిమాలు తలపడే ఛాన్స్ ఉంది. పైన చెప్పిన ఈ 7 సినిమాలు 7 నెలల సమయంలో విడుదల కానున్నాయి. మిగతావన్నీ చిన్న చిన్న సినిమాలే. పైగా రజనీకాంత్ నటించిన Robo 2 తప్ప మరే భారీ డబ్బింగ్ సినిమా కూడా విడుదల జాడ కనిపించడం లేదు. చూసారా, రాబోయే 7 నెలల కాలంలో సినిమా ఇండస్ట్రీ పరిస్థితి ఎలా ఉందో చూడాలి. సినీ రంగం ఏ వైపుకు వెళ్తుందో.